Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రార్థన లేని భక్తి, ప్రార్థన లేని కార్యాలు, ప్రార్థన లేని బైబిల్ పఠనం అంటే సాతాను ఏమాత్రం భయపడడు. మన శ్రమను మన ప్రయాసను చూసి వాడు నవ్వుతాడు. మన జ్ఞానాన్ని చూసి వాడు హేళన చేస్తాడు. అయితే ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో అప్పుడు సాతానుడు వణికిపోతాడు. అందుకే మనం ప్రార్థన చేయాలి. చిన్న వాక్యం చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 27వ వచనంలో అపవాదికి చోటీయకుడి అని. అపవాదికి చోటీయకుడి. మనం అపవాదికి కొంచెం చోటు ఇచ్చినామంటే వాడు మనల్ని పూర్తిగా వశం చేసుకుంటాడు. ఒకసారి ఒక ప్రాంతంలో తరుణ్ అనేటువంటి ఒక వ్యక్తికి బాగా అప్పులు ఎక్కువైపోయి తనకున్నటువంటి ఒక్కగానొక్క ఇంటిని అమ్మివేయాలి అనుకున్నాడంట. 20 లక్షలకు దాన్ని అమ్మకానికి పెట్టినాడు. అయితే తన స్నేహితుడు, తరుణ్ యొక్క స్నేహితుడు నవీన్ తరుణ్ యొక్క అవసరతను బాగా దృష్టించి కుయుక్తితో నాకు 3 లక్షలు ఉన్నాయి నా దగ్గర, 3 లక్షలకు అమ్ముతావా అన్నాడంట. తరుణ్ చాలా కోపంతో 20 లక్షల ఇంటిని ఎవరైనా 3 లక్షలకు అమ్ముకుంటారా? అసలు నీకు మనసు అనేది ఎలా ఒప్పింది ఇలా అడగడానికి అన్నాడంట. దానికి నవీన్ అంటున్నాడు, దానికి మనసుతో ఏం పనిలేదు, నీ ఇంటి వాస్తు సరిగా లేదు, నీ ఇంటికి వాడినటువంటి వుడ్ అనేది పెద్దగా ఖరీదైనదేం కాదు, దానికి ఉన్నటువంటి డీమెరిట్స్ అన్నీ కూడా, దానికి ఫర్నిచర్ లేదు, అలా ఇలా అని అన్ని దాని డీమెరిట్స్ అన్నీ చెప్తున్నాడంట. అసలు ఈ ఇంటిని ఎవరు కూడా నేను కొనకుండా చేస్తాను అని తన స్నేహితుడిని బెదిరించాడంట. తరుణ్ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి, సరే నేను 3 లక్షలకు నీకు ఆ ఇంటిని అమ్మేస్తాను, కానీ నాకు నువ్వు ఒక పని చేయాలి. నేను కట్టించిన ఇంట్లో ఒక పెద్ద హాల్ ఉంది, హాల్లో ఒక మేకు ఉంది, ఆ మేకుకు మాత్రం నాకు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి, ఆ మేకు మీద నాకు పూర్తి అధికారం ఇవ్వాలి, నా ఇష్టం వచ్చినప్పుడు నేను ఆ మేకును వచ్చి చూసుకుని పోతుంటాను, ఆ మేకు మీద నాకు సర్వాధికారం ఉంది, అట్లయితేనే నేను నీకు ఇస్తాను ఇల్లు అన్నాడంట. ఓ చింతే కదా, 20 లక్షల ఇల్లు 3 లక్షలకు ఇంత చీప్గా దొరుకుతుందని చెప్పి నవీన్ ఆలోచించి సరే అని చెప్పి దానికి ఒప్పందం చేసుకున్నాడంట. కొద్ది రోజులైపోయింది. ఆ తర్వాత తరుణ్ ఇంటికి వచ్చినాడు. హాల్లో ఉన్నటువంటి ఆ మేకుకు ఒక చనిపోయినటువంటి కుక్కను తీసుకొచ్చి మేకుకు తగిలిచ్చి వెళ్ళిపోయినాడంట. ఆ చనిపోయినటువంటి కుక్క నుంచి వచ్చే దుర్వాసనతో నవీన్ తన కుటుంబ సభ్యులు చాలా అల్లాడిపోయినారంట. వెంటనే ఇల్లు ఖాళీ చేసేసినారు. అప్పుడు తరుణ్ యొక్క ఆలోచనను, ఆయన తెలివిని గ్రహించి ఎందుకు ఇట్లా చేసినాడు అని గ్రహించి అతని ఇంటిని అతడు తిరిగి ఇచ్చేశాడంట. తరుణ్ ప్లాన్ నవీన్కు అర్థమై ఆ ఇంటిని అతనికి ఇచ్చేశాడంట. మనం కూడా చాలాసార్లు చిన్న పాపమే కదా, చిన్న అబద్ధమే కదా, చిన్న అలవాటే కదా, చిన్న ఆలోచనే కదా, దీనిదేముందిలే, ఇది నాకేం పెద్ద హాని చేస్తుందిలే అనుకుంటాం. తప్పు తప్పండి. చిన్న ఆలోచన అయినా సరే ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును.
ఎంత కొంచెం పాపం, ఎంత కొంచెం ఆలోచన, ఎంత కొంచెం అబద్ధం, ఎంత బ్యాడ్ హ్యాబిట్ అనేది మనిషి జీవితాన్ని పతనం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిన్న పాపమైనా ఏదైనా సరే అపవాదికి మనం చోటు ఇవ్వకూడదు. అపవాది గనక చోటిచ్చినట్లయితే, కొంచెం చోటిస్తే వాడు పూర్తిగా మనల్ని తన వశం చేసుకుని ఆత్మీయ జీవితాన్ని పతనం చేయడానికి అవకాశం ఉంది. అందుకొరకే పౌలు గారు హెచ్చరిస్తున్నారు, అపవాదికి చోటు ఇవ్వకుడి. 99 పాపాలు చేయకుండా నీతిగా ఉండి ఒక చిన్న పాపం చేసినట్లయితే దేవుడు దాన్ని ఒప్పుకోడు కదండి. అందుకొరకే ఏ చిన్న పాపమైనా, ఏ చిన్న అలవాటైనా, ఏ చిన్న అబద్ధమైనా, ఏ చిన్నదైనా సరే దేవునికి విరోధమైనది, దేవునికి నచ్చనిది ఏదైనా సరే మనలో ఉన్నట్లయితే దాన్ని తీసివేసుకుందాం. దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ దినం నాయన అపవాదికి చోటు ఇయ్యకుడి అని మీరు మాట్లాడుతున్నారు. అవును నాయన, సాతానుకు ఎన్నడూ కూడా మా హృదయంలో, మా జీవితంలో మేము చోటు ఇవ్వకుండా కాపాడండి అయ్యా. ఒక మేకుకు అనుమతించాడు, నష్టమేముందులే అని నవీన్ అనుకున్నాడు, కానీ దానివల్ల చాలా నష్టపోయాడు. ఎంతో ఇల్లంతా దుర్వాసనతో నిండిపోయింది. ఒక్కరోజు కూడా అతడు ఆ ఇంట్లో ఉండలేకపోయాడు. మా జీవితంలో కూడా మేము చిన్న పాపమేని మేము కనుక అనుమతించినట్లయితే అది మా ఆత్మీయ జీవితాన్ని దుర్గంధం చేస్తుంది. కాబట్టి దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. వాక్యం వింటున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరే తగిన సహాయం దయచేయండి. మమ్మల్ని పతనం చేయడానికి ఒక చిన్న ఆలోచన చాలు. మా జీవితం నాశనం కావడానికి, ఆత్మీయ జీవితం పతనం కానికి ఒక చిన్న ఆలోచన చాలు, చెడు అలవాటు చాలు. ఆజ్ఞలన్నీ గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోతే అన్ని ఆజ్ఞల విషయంలో తప్పిపోయినట్లే అంటున్నారు నాయన. కాబట్టి ఎంతో జాగ్రత్త కలిగి ఉండి ఒక్క చెడు అలవాటును కూడా మా దరిదాపులకు రాణించుకోకుండా మీరు సహాయం చేయండి. అపవాదిని ఎదిరించే కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు దేవుని వాక్యం విని మేలు పొందే విధంగా ప్రజలను దేవుని వాక్యం దగ్గరికి నడిపించండి. దేవుని వాక్యాన్ని వారికి పరిచయం చేయండి. మనకు మేలైనది ఏదైనా సరే ఒకటి తెలుసుకున్నామంటే చాలామందికి మనం పరిచయం చేస్తూ ఉంటాం. ఇక్కడ అది ఉంది చూడండి, ఇది ఉంది చూడండి అని. మరి అన్నిటికంటే కూడా గొప్ప శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యం మనుషుల జీవితాలు మారుస్తుంది, మనుషుల ప్రవర్తన మారుస్తుంది, ఆలోచనలు మారుస్తుంది. ఎంతో గొప్ప దేవుని దీవెనలు మరి వాక్యం ఇస్తూ ఉంది. కాబట్టి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అవసరతలన్నిటి కొరకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, దాన్ని అప్రోచ్ అయినట్లయితే ప్రతి ఒక్కరి అవసరతల కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.